Good morning sir.
మనకు దొరికిన ఒకే ఒక విట్నెస్ అశోక్ చెల్లెను చంపేశారు. అతని శవం ఓఎన్జీసీ ఆయిల్ రిగ్ పక్కన దొరికింది.
వాడిని బెయిల్ మీద రిలీజ్ చేసిన కూడా సార్.
నేను ఒప్పుకుంటానండి, మన కోర్టు చట్టం ఒప్పుకోవే. మూడు చోట్ల షూట్ చేశారు వాడిని. ఎవరు చంపారో కనిపెట్టాలి.
ఏడవకరా నాన్న. కాకిల నట్టింట కొంటెగాడివే, తెలివైన తండ్రికి ముద్దు బిడ్డవే.
లక్ష్మీనారాయణ, ఎస్పీ సిబిఐ.
స్వామి శరణం. సార్ సార్ పల్లెటూరుకి వచ్చారు పెద్ద పోలీసులు, కూర్చోండి. ఓయ్ కడియాలు పడి బాబు, వెళ్ళి కాఫీ నీళ్ళు తీసుకురావయ్యా. చూ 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 మా చంటాడు రెంట్కి వెళ్ళాడు, అది కడిగేసి.
ఈవిడ మీకు తెలుసా?
మేడం
ఎక్కడ చూశారు? ఎప్పుడు చూశారు?
ఎక్కడున్నారు? చంద్రలేఖ ఒంటరిగా ఉందా? వెంట ఎవరైనా ఉన్నారా?
అడుగుతున్నారుగా, చెప్పండి.
మిస్టర్ సదాశివం, ఈవిడ గురించి వివరాలు కావాలి.
డబ్బు ఎక్కడుంది?
నేను నీతో చెప్పాల్సిన అవసరం లేదు. అశోక్ ఎక్కడా?
డబ్బెక్కడ లేక
అశోక్ ఎక్కడా?
లేక
ముట్టుకోవద్దు.
లేక ఈ గొంతు దగ్గర ముఖ్యమైన నరం ఉంది, జుగులర్ వెయిన్. దాన్ని ఇలా నొక్కితే ఏమీ కాదు, కానీ కొంచెం నొక్కితే, నేను నొక్కనులే, కానీ గట్టిగా నొక్కితే.
దమ్ము లేని చవట దత్తమ్మలారా, మగాళ్ళు వదిలేసి ఆడకూతురు దగ్గర పౌరుషం చూపిస్తున్నారే, సిగ్గు సరలేదు.
కిష్టయ్య కిష్టయ్య మాట్లాడు కిష్టయ్య, ప్రాణాలు తీసేస్తారు. అబ్బే అదేం లేదండి.
నిన్ను కాదురా, ఆ బట్టతలగాణ్ణి.
కిష్టయ్య మిమ్మల్ని కాదండి,
వాణ్ణే. కట్లు తీసి ఒక్కడే రెంట్రా నీ అబ్బ కొడకలరా.
ఏమండి ఏమండి ఎందుకండి ఇలా చిత్త కొడుతున్నారు? ఆడ అమ్మాయి కూడా అండి, ఆడికే పాపం తెలియదండి, అని క్షమించండి.
కట్టేసి కొడుతున్నారా పిరికినాయళ్ళ.
కిష్టయ్య ఆడు భయం లేదు వాగుతున్నాడండి.
మీ బస్తీ వాళ్ళకి ఇంతేరా ధైర్యం?
ఏంట్రా ఇందాకని చూస్తున్నాను, చేతులు కట్టి పడేసి ఎడపడ వాయిస్తున్నారు.
లలిత్,
వాళ్ళనేం చేయకు, నేను నీకు డబ్బు ఎక్కడుందో చెప్తాను. డబ్బు కంటైనర్ లారీలో కొచ్చిన్ వెళ్తోంది. రేపు ఉదయానికి వానంపాడి చెక్ పోస్ట్ దాటుతుంది.
కంటైనర్ కోడ్ ఏమిటి?
S K F eleven thirty eight.
Lalit, వీళ్ళిద్దరిని చంపే.
Vikram,
రండి, కుంకుమలో నుంచోకండి, రండి.
వదిలే వాళ్ళ పోని.
కార్డు పోయింది.
ఏట తిరిగి ఇచ్చేద్దామా, లేకపోతే చంపేసేలా ఉన్నారు. చూశారు.
నన్ను వదిలేటి, వద్దు ప్లీజ్, వద్దు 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 విక్రమ్.
ఏడవరా, ఇంకా ఏడు.
పొరపాటున కార్డు జారవిడిచాను. నీకోసం నేనేమైనా చేస్తాను, ప్రాణం కూడా ఇస్తాను.
మరిచ్చేయ్.
కదలక నొప్పెట్టక హాయిగా ఉంటుందేంటి? తప్పు చేసినోడు శిక్ష అనిపించక తప్పదని ఊరికన్నారా?
నాకేం నీతులు చెప్పమాక.
సరే సర్లే, చేతి మండుతుంది కదా, మరింకే? పరాయోళ్ళ సొత్తు కాసి పడితే దేవుడు ఊరుకుంటాడా? కళ్ళు పీకేస్తాడు తెలుసా?
నాకు దేవుళ్ళు దెయ్యాలు లేరు.
నోరు మూసుకో, శాపం పెడతాడు. ఏయ్ ఆగు, నెత్తరు కారుతుంది కదా. లోకంలో బతుకు తెరువుకి సవా లక్ష పనులున్నాయి, అవన్నీ వదిలేసి ఇలా దొంగగానే బతకాలా?
నాకు తెలిసింది ఇదే.
నువ్వే ఒక్కడే చేయట్లేదే, అమ్మాయి కూడా చంటిని కూడా కలుపుకున్నావే. ఇద్దరు కలిసి చేయాలి కావాలి ఈ సిగ్గుమాల పని.
ఇలా చూడు, చిన్నప్పటి నుంచి ఇలాగే కడుపు నింపుకుంటున్నా. నువ్వేం కొత్తగా చెప్పమాక.
దొరగారు ఎప్పటి నుంచి దొంగయ్యారో? తల్లి కడుపులో ఎనిమిదో నెలలోనే అని నేర్చుకున్నారా?
అలాగే అనుకో.
ఆ మాట అంటే సిగ్గులేదు?
లేదు.
ఆగు, ఈ చెయ్యి ఎన్నో ఏటి నుంచి దొంగతనం చేస్తుంది? చిన్నతనంలోనే మొదలెట్టావా? అడుగుతుంటే చెప్పవేంటి? మొదటిసారి ఎప్పుడు దొంగిలించావు?
ఐదో ఏట
దేవుడా, ఎందుకు దొంగిలించావు? ఆ వయసులో ఎందుకు దొంగతనం చేశావు?
నేను మొదటిసారిగా దొంగిలించింది ఆ చట్టికండి. అప్పుడు వాడికి మూడేళ్లు కూడా ఉండవు. ముష్టి నూట యాభై రూపాయల కోసం ఓ కట్టెల కొట్టు వాడికి కన్న కొడుకునే అమ్మేశాడు వాడి తాగుబోతు బాబు. మూడేళ్ల పసివాడి చేత కట్టెలు మోయించాడు. ఓ రోజు కుక్కను కొట్టినట్టు కొట్టి ఓ మూల విసిరి పారేశాడు. చంటి శవంలా పడున్నాడు. వాడి బాధ చూసి నేను తట్టుకోలేకపోయాను. వాడిని ఎత్తుకుని ఊరు వదిలి పారిపోయాను. మా ఇద్దరికి తిండి తిప్పలేవు. ఆకలితో చచ్చినా అడిగే దిక్కులేదు. దొంగతనంతోనే బతికాం. మరో దారి తెలియలేదు. ఒంటి మీద చూడని గుడ్డలేవు. దెబ్బలు తగిలిన నెత్తురొస్తే మందు కొనడానికి కూడా డబ్బు లేదు. కన్నం వేశాం. ఎవరి దగ్గర డబ్బు మూలుగుతుందో వాళ్ళ ఇంట్లోనే కన్నం వేశాం. ఎవరన్నా వచ్చి ఆకలి అంటూ ఏడిస్తే ఏం చెయ్యం? దొంగిలించిన డబ్బే ఇచ్చాం. అంతెందుకు, నువ్వు మా సాయం కోరినప్పుడు ఏం చేశావు? మీ మామ నుంచి నిన్ను దొంగిలించే కాపాడావు. అప్పుడు నోరు మూసుకున్నావు. ఇప్పుడు గొప్పగా దొంగతనం న్యాయమా నన్నే అడుగుతున్నావా?
దొంగ కావడానికి నూరు కారణాలు చెప్పావు. ఆకలన్నావు, పస్తులన్నావు, రక్తం అన్నావు, కట్లోడు పెట్టిన కష్టాలన్నావు. కానీ మంచోడుగా మారటానికి ఒక్క కారణం కూడా దొరకలేదా నీకు?
కృష్ణయ్య, నా కోసం మారు. నేను నా ఇల్లు వాకిలి సర్వస్వం వదులుకుంటాను. నువ్వు ఈ దొంగతనం మానేసి నేను నీకోసం అన్నీ వదులుకుంటానంటుంటే నువ్వు నా కోసం ఈ మాత్రం చేయలేవా?
దోసుకునే దొంగనేనే, కోసావే మాటతోనే నువ్వు నన్ను, కరిగేనే వెన్నలాగా చూడు నేనే.
తస్సదియ, అటు చూసారా? ఎండా కాస్తుంది, వాన కురుస్తుంది, కుక్కల నక్కల పెళ్ళంట, దిక్కుల వాటికి చుట్టాలంట.
ఓ నక్కలు కుక్కలు వదిలే. నీకు నాకు ఎప్పుడు పెళ్ళి?
అయ్యయ్యో, ఏమిటండి మీరు మరీను? ఎవరైనా వింటే ఏమనుకుంటారు?
ఎవరు వినడం లేదు. గట్టిగా చెప్పనా? మాఘమాసం తొలకరి వాన పెళ్లి చేసుకోమంటావా?
అరవకండి, మెలుగబట్లండి. అయ్యో, చొక్కా తెరిచిపోయింది చూడండి.
తడిసిపోయిందా? ఇప్పేనా?
అయ్యో
మైకం కమ్మి పడిపోవు కదా.
వద్దండి.
వన్
అయ్యో పరకాల స్వామి,
టూ
చెనకేశ్వర స్వామి,
టూ అండ్ half three four go.
అయ్యో ఏడుకొండ స్వామి, కాపాడు కాపాడు. అయ్యయ్యో ఇదేమిటండి? అయ్యో అయ్యయ్యో ఇదేమిటండి? అయ్యో పట్టుకోండి పట్టుకోండి, దీన్ని కప్పుకోండి.
ఏమిటి కప్పుకోవాలా?
అయ్యో అట్ట కాదండి, పైన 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 వేసుకోండి. అయ్యో దేవుడా, అయ్యో ఇది పల్లెటూరండి, ఊరుకోరండి. ఒంటి మీద వేసుకోండి, ఒంటి మీద వేసుకోండి. చూడండి, పంచాయతీ వాళ్ళు నిలదీస్తారండి. దొంగతనం చేసినా క్షమిస్తారు, కానీ ఇలా తిరిగితే ఒప్పుకోరండి.
ఎలాగెలాగా ఇలా తిరిగితేనా?
అయ్యో నర్రబలి దేవుడా, చుట్టుకోండి, ఇట్ట ఇట్ట చుట్టుకోండి. రెచ్చంటి నువ్వు క్లోజ్ రా. వద్దు వద్దు, ఎవరైనా చూస్తారండి, వద్దండి.
సరే వద్దు, నన్ను పెళ్లి చేసుకుంటాను చెప్పు, ఇప్పుడే వేసుకుంటాను.
అయ్యో అది కుదరదండి.
ఏమిటంట? నాకేమిటి లోటు?
అది మీ బస్తీలో ఎట్టగో తెలీదు, కానీ మా పల్లెలో పిల్ల మీద మనసు పడితే ఇంకో పిల్లని కల్లో కూడా తలుచుకోండి. మీలా సోగ్గా ఉన్నా కూడా అంతేనండి.
ఇంకో పిల్ల ఎవరు?